రామగుండం కార్పొరేషన్ 31వ డివిజన్ పరిధిలోని శివాజీనగర్, సీతానగర్ మెయిన్ డ్రైనేజీ శిథిలావస్థకు చేరి ప్రమాదకరంగా పరిణమించింది. ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న కల్వర్టు గోడలు కూలిపోవడంతో ఈ రహదారి మీదుగా ప్రయాణించే వాహనదారులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. గోదావరిఖని కూరగాయల మార్కెట్ సమీపంలోని ప్రధాన డ్రైనేజీ ప్రమాదాలకు నిలువుగా మారింది. ఈ మార్గం గుండా ప్రయాణించే వాహనదారులు అదుపు తప్పితే డ్రైనేజీలో పడి తీవ్ర ప్రమాదాలకు గురయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే అనేక మంది ఈ డ్రైనేజీలో పడి తీవ్ర గాయాల పాలైనట్లు స్థానికులు చెప్తున్నారు. దీనికి తోడు మార్కెట్ చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడం మూలంగా బహిరంగ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జనలు చేస్తుండడం పెను సమస్యాత్మకంగా మారిందని స్థానికులు వాపోతున్నారు. డ్రైనేజీకి మలమూత్ర విసర్జనలు తోడు కావడంతో దుర్వాసనను భరించలేక తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని సమీపంలో నివాసం ఉండే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యలపై అనేక మార్లు కార్పొరేటర్కు, కార్పొరేషన్ అధికారులకు విన్నవించుకున్నా ఎలాంటి ఫలితం కానరావడం లేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులు దృష్టి సారించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే కార్పొరేషన్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టవలసి వస్తుందని హెచ్చరిస్తున్నారు.
నీళ్లు ఇళ్ళల్లో నిండుతుంటే ఫోన్ చేసినా కానీ వచ్చుడు లేదు. మా ఇళ్ళల్లో నిండినాయి నీళ్లు, పీతి నీళ్లు మొత్తం మా ఇండ్లు నిండినాయి.
మొన్న లాస్ట్ 2-3 వర్షాలకు ఇళ్ళకి.
మొత్తం నిండినాయి. మేము ఆ నీళ్ళల్లో కూడా పోయినాక మొత్తం పోయినాక కడుక్కుంటాను.
ఏ ఆఫీసర్ పట్టించుకుంటలేరు.
ఎవరు లేరు మాకు.
ఏ ఆఫీసర్ పట్టించుకుంటలేరు.
చేపలు దీంట్లోనే వస్తాను, కూరగాయలు దీంట్లోనే పోస్తాను, మేకలు అది దీంట్లోనే పోస్తాను. మొత్తం గలీజు వాసనకు మేము చచ్చిపోతున్నాం. పిల్లలు ఇంటింటికి జ్వరాలే. కుక్కలు అయితే గుంపు గుంపు మనుషులను నడవనిస్తలేవు. ఈడ ఒక్క కుక్క 10 సార్లు కరిచింది ఇద్దరు మనుషులను. అయినా దాంట్లో కొట్టొద్దు అంటారు. ఇక మేము చచ్చిపోడు తప్ప మాకు రక్షణ చేసేటోళ్ళు ఎవరు లేరు.
ఎమ్మెల్యే గారు, మున్సిపాలిటీ అధికారులు తొందరగా స్పందించి గోడ అన్న పెట్టాలి, ఇటు పోయకుండా కట్టుదిట్టం చేయాలని మేము కోరుతున్నాం. శివాజీనగర్ 31
ఈ చెత్త
31 డివిజన్. ఈ చెత్త ఒక్కోసారి కాలాలు పోస్తారు. ఇది పోయకుండా ఈ ఆడవాళ్ళు ఇటు నడవకుండా బయటికి వెళ్ళకుండా అవుతుంది.
మొత్తం నిండిపోతుంది వాసన.
ఈ మూత్రం ఈయనే మొత్తం మార్కెట్ వాళ్ళు, ఈ అమాలు అందరు కలిసి ఇక్కడనే పోస్తారు. కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకొని తొందరగా స్పందించి దీన్ని చేయగలరని మేము శివాజీనగర్ తరఫున మాట్లాడుతున్నాం.